ఇటీవల జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో కనుక చూస్తే brs పార్టీ 37% ఓటు వస్తే ఇప్పుడు 17%కి తగ్గిపోయింది. అంటే 20% ఓటు బ్యాంక్ ని వాళ్ళు కోల్పోయారు.
అవును.
congress పార్టీకి 39% ఓటు బ్యాంక్ వస్తే ఇప్పుడు 40%కి పెరిగారు, అంటే 1% పెంచుకున్నారు. కానీ bjp మాత్రం గణనీయంగా తన ఓటు బ్యాంకును పెంచుకుంది. 14% నుంచి 35%కి ఓటు బ్యాంక్ పెంచుకుంది. అంటే ప్లస్ 21% ఈ లోక్సభ ఎన్నికల్లో వాళ్ళకి ఓటు బ్యాంక్ పెరిగింది కాబట్టి వాళ్ళకి 8% సీట్లు వచ్చాయి. అయితే bjp కి ఉన్నటువంటి ఒక లోపం ఏంటి అని అంటే bjp గెలిచినటువంటి 8 లోక్సభ స్థానాలు ఒక సెంట్రలైజేషన్ ఉంటుంది. వాళ్ళు ఏంటంటే ఉత్తర telangana లో 3 గెలిచారు. వాళ్ళు ఆదిలాబాద్ గెలిచారు, నిజామాబాద్ గెలిచారు, కరీంనగర్ గెలిచారు. తర్వాత హైదరాబాద్ లో సికింద్రాబాద్ ఒకటి గెలిచారు. హైదరాబాద్ శివార్లలో ఉన్నటువంటి 3 గెలిచారు. ఆడ చేవెళ్ల గెలిచారు, మల్కాజ్గిరి గెలిచారు, మెదక్ గెలిచారు. తర్వాత ఒక దక్షిణ telangana లో ఒక్కటే గెలిచారు, మహబూబ్ నగర్ గెలిచారు. అంటే bjp కి ఉన్నటువంటి మైనస్ ఏంటి ఇక్కడ అంటే ఓటు బ్యాంకు 35% పెంచుకున్నప్పటికీ కూడా వాళ్ళు కొన్ని సాకెట్స్ లో, అంటే కొన్ని ఏరియాల్లో కొన్ని పాకెట్స్ లో మాత్రమే సెంట్రలైజ్ అవ్వటం వల్ల రాష్ట్రమంతా విస్తరించకపోవటం వల్ల వాళ్ళ 35% బలం కనపడట్లేదు. అయితే ఇంకొక కీలకమైనటువంటి అంశం ఏంటంటే congress party at present 40% vote bank ఉంటే bjp 35% ఓటు బ్యాంకు వచ్చింది అని అంటే, brs పార్టీ 17% ఓటు బ్యాంకుకు వెళ్ళింది అని అంటే bjp కి congress కి మధ్య 5% ఓటు బ్యాంక్ ఇప్పుడు డిఫరెన్స్ కనపడుతుంది. బట్ దీన్ని లోకల్ బాడీ ఎలక్షన్ లో నిలబెట్టుకుంటుందా లేదా అని అంటే అది డిఫరెంట్ థింగ్. ఎందుకనంటే ఒక్కొక్క ఎన్నికకు ఒక్కొక్క అంశం ప్రాధాన్యత కలిగినటువంటి అంశంగా వస్తుంది. మీరు శాసనసభ ఎన్నికలకు వచ్చేసరికి భారతీయ జనతా పార్టీ తక్కువ ఓటు బ్యాంకు నమోదు చేస్తుంది, కానీ లోక్సభకు వచ్చేసరికి వాళ్ళ ఓటు బ్యాంకు చాలా పెద్ద ఎత్తున పెరుగుతున్నట్లుగా మనకు కనపడుతుంది. అయితే ఇక్కడ congress ప్రభుత్వానికి ఉన్నటువంటి ఇమీడియట్ ఇది కంపీట్ ఏంటి అని అంటే, మీకు వేరే రాష్ట్రాల్లో ఒక్కొక్క ప్రతిపక్షం ఉంటే telangana రాష్ట్రానికి వచ్చేసరికి మీరు ఆంధ్రప్రదేశ్ చూడండి, ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఇమీడియట్ గా opposition party YSR Congress party. కానీ ఇక్కడ telangana కు వచ్చేసరికి congress కి ఇమీడియట్ అపోజిషన్ పార్టీస్ రెండు ఉంటాయి. ఒకవైపు bjp ఉంటుంది, ఇంకొక వైపు స్థానిక రీజనల్ పార్టీ అనేటువంటి brs పార్టీ ఉంటుంది.
brs.
రెండు బలమైనటువంటి శక్తుల మధ్య ఒక ప్రభుత్వాన్ని లీడ్ చేయాల్సినటువంటి అవసరం congress పార్టీకి ఉంటుంది. ఇది పాయింట్ 1. పాయింట్ 2 ఏంటి అని అంటే ఇప్పుడు రాష్ట్రానికి వచ్చేసరికి bjp ఒక ఫార్ములాని తీసుకురాబోతుంది. ఆ ఫార్ములా ఏంటి అంటే జస్ట్ లైక్ ఒరిస్సా ఫార్ములా. ఒరిస్సాలో 2014లో వాళ్ళ ఓట్ బ్యాంకును పెంచుకుంది, 2019లో వాళ్ళ సీట్లను పెంచుకుంది, 2024కు వచ్చేసరికి మొత్తం ఒరిస్సా రాష్ట్రాన్ని కబళించేసింది. మీ this is the Orissa formula.
అవును,
Odisha formula ఏంటి అని అంటే ఇప్పుడు ఒడిశాలో అసలు ఒడిశాలో bjp, ఒడిశాలో bjp గవర్నమెంట్ ఫామ్ చేయడమే కాదు, 21 లోక్సభ స్థానాలు ఉంటే 20 లోక్సభ స్థానాలు గెలవటం వల్లనే ఇవాళ సెంట్రల్లో bjp గవర్నమెంట్ ఫామ్ చేయగలిగింది.
సొంతంగా గవర్నమెంట్ ఫామ్ చేసింది అక్కడ bjp.
అంటే ఒక ఒడిశా ఫార్ములాని వాళ్ళు telangana కు అప్లై చేయబోతున్నారా అనేటటువంటి అనుమానాలు వస్తున్నాయి.
అవును.
దాంట్లో కారణం ఏంటి అంటే 2014లో వాళ్ళ ఓటు బ్యాంకు పెరిగింది, 2019లో వాళ్ళ సీట్లు పెరిగాయి, లోక్సభ సీట్లు. తర్వాత 2024కి వచ్చేసరికి వాళ్ళ సీట్లు డబుల్ చేసుకున్నారు అనేటటువంటి విషయాన్ని చూడాలి. వాళ్ళు దానికి వేస్తున్నటువంటి ఒక రాజకీయ ఎత్తుగడ ఏంటి అని అంటే, ఒక అనుభవమైనటువంటి kishan reddy ని కేంద్రం క్యాబినెట్ లోకి తీసుకురావటం, దూకుడుగా పనిచేసేటటువంటి bandi sanjay లాంటి వాళ్ళని కేంద్ర క్యాబినెట్ లో తీసుకొని సహాయ మంత్రి పదవి ఇవ్వటం ఒకటైతే, రెండోది సోషల్ ఇంజనీరింగ్ లో భాగంగా రాబోయేటటువంటి రోజుల్లో eatala rajender అనే ఒక బలమైన సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని అటు కులపరంగా కానీ వర్గపరంగా కానీ బీసీ వర్గపరంగా కానీ రాష్ట్ర అధ్యక్షుడిని చేయటం ద్వారా అంటే అన్ని అవకాశాలను వాళ్ళు ఉపయోగించుకునేటటువంటి ఒక రాజకీయ ఎత్తుగడ ఒకటి.
సో ఇప్పటికే brs సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. ఇంకా వచ్చే కాలంలో ప్రాంతీయ పార్టీలు కాకుండా జాతీయ పార్టీలే telangana స్టేట్లో
అదే అంతే. ఏంటి అంటే bjp ఒక ఎత్తుగడ ఏంటి అని అంటే brs ని థర్డ్ ప్లేస్ కి నెట్టేసి brs పొజిషన్ కి bjp రావాలనేది ఒక ఎత్తుగడ.
bjp రావాలని.
ఎప్పుడైతే ఆ ఎత్తుగడ వస్తుందో congress వర్సెస్ bjp అవుతుంది telangana రాష్ట్రంలో. అట్లా అయినప్పుడు తన అదృష్టాన్ని పరీక్షించుకునేటటువంటి ఉన్న అన్ని అవకాశాలని భారతీయ జనతా పార్టీ telangana రాష్ట్రంలో వాడుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. స్టిల్ భారతీయ జనతా పార్టీకి ఉన్న ప్రధానమైన వీక్నెస్ ఏంటి అంటే అన్ని నియోజకవర్గాల్లో, అంటే రాష్ట్ర స్థాయికి వచ్చేసరికి 119 నియోజకవర్గాలలో బలంగా లేకపోవటం దానికి ఉన్నటువంటి మైనస్. కొన్ని పాకెట్స్ లో అది బలంగా ఉండటం వల్లనే ఇవాళ లోక్సభ ఎన్నికల్లో మెరుగైనటువంటి ఫలితాలు సాధించింది. బట్ ఇదే ఫార్ములా, ఇదే ఎలక్షన్, ఇదే స్ట్రాటజీ శాసనసభ ఎన్నికలకు అప్లై అవుతుందా అంటే కష్టమే. ఎందుకు రాష్ట్రమంతా భారత
కాలేదు కూడా శేషు గారు. మన ఇదే ఈటల రాజేందర్ని, ఇదే బండి సంజయ్ని మనం చూడలేదా ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్స్ లో ప్రజలు నిరాకరించారు,
అదే ఇప్పుడు అదే ఆశ గారు, ఈ 8 మంది లోక్సభ సభ్యులు గెలిస్తే వీళ్లలో నలుగురు శాసనసభ ఎన్నికల్లో ఓడిపోయిన వాళ్ళే.
ఓడిపోయారు.
అరవింద్ ఓడిపోయారు, bandi sanjay ఓడిపోయారు, eatala rajender ఓడిపోయారు, తర్వాత రఘునందన్ ఓడిపోయారు.
eatala rajender ఓడిపోయారు. అవును,
కానీ అదే నేనేమంటున్నాను, ఎలక్షన్స్ కి ప్రయారిటీస్ మారుతాయి. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు లోక్సభ ఎన్నికలు రాబోతున్నాయి కదా, గత లోక్సభ లోకల్ బాడీ ఎన్నికలు రాబోతున్నాయి కదా, గత లోకల్ బాడీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 400 పైచిలకు జడ్పీటీసీలు ఉంటే వాళ్ళు 8 గెలిచారు.
లోకల్ బాడీ ఎలక్షన్స్.
అంటే ఇక్కడ ఎలక్షన్స్ కి ప్రయారిటీస్ మారేటటువంటి క్రమంలో కానీ భారతీయ జనతా పార్టీ 35% ఓటు బ్యాంక్ రావటం అంటే మామూలు విషయం కాదనేటటువంటి విషయాన్ని అటు brs గమనించాలి, ఇటు congress గమనించాలి. బట్ ఒప్పుకుంటారా ఒప్పుకోరా అనేది ఆ పార్టీలకు వదిలేయాలి మనం.
అవును,
కానీ బట్ ఇక్కడ వాస్తవం ఏంటి అని అంటే భారతీయ జనతా పార్టీ లోక్సభ ఎన్నికల్లో అబ్నార్మల్ ఓట్ బ్యాంకుని పెంచుకోగలిగింది. 14% నుంచి 35% అంటే +21 పెంచుకోవటం అనేది మామూలు విషయం కాదు. బట్ ఇదే లోకల్ బాడీకి అప్లై అయ్యిందంటే అప్లై కాకపోవచ్చు.
ఎస్, అక్కడ మళ్ళీ ఈక్వేషన్స్ వేరేగా ఉంటాయి, ఎందుకంటే శాసనసభ, లోక్సభ, లోకల్ బాడీ అన్ని కూడా కాబట్టి
దానికి వీక్నెస్ నేను చెప్పాను కదా. ఉత్తర వాళ్ళు 3 కీలకమైనటువంటి లోక్సభ స్థానాలు సాధిస్తే దక్షిణ telangana కు వచ్చేసరికి వీక్ ఉండటమే కాదు, చాలా భారీ తేడాతో వాళ్ళు ఓడిపోయారు. కొన్ని చోట్ల డిపాజిట్ కూడా రాలేదు వాళ్ళకి. ఆ వీక్నెస్ ని భారతీయ జనతా పార్టీ భవిష్యత్తులో అధిగమించగలిగితే, రాష్ట్రం అంతా విస్తరించగలిగితే వాళ్లకు కూడా ఒక మెయిన్ అపోజిషన్ గా కాంపీట్ చేసేటటువంటి అవకాశం congress తో వస్తుంది.
ఓకే ఓకే, నెక్స్ట్ ఎలక్షన్స్ లో ఒరిస్సా ప్లేస్ లో మనం telangana కూడా చూసే ఛాన్స్ అయితే ఉంటాయి. ఎస్ విజయార్య గారు నమస్తే అండి, గుడ్ మార్నింగ్. సో లేట్గా డిబేట్లో జాయిన్ అయి ఉన్నారు, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా క్వశ్చన్ చేస్తున్నారు, మాట్లాడున్నారు. అంతిమంగా చివరికి తెలిసింది ఏంటంటే నెక్స్ట్ ఎలక్షన్స్లో bjp ని థర్డ్ ప్లేస్లోకి, అంటే bjp BRS సెకండ్ ప్లేస్ నుంచి థర్డ్ ప్లేస్లోకి నెట్టి తను సెకండ్ ప్లేస్ నుంచి అట్లా ఫస్ట్ ప్లేస్కి రావాలని చెప్పి చూస్తూ ఉన్నారు.
ఆల్రెడీ.
bjp నెక్స్ట్ టైం telangana లో పాగా వేయాలని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. మరేంటి brs సిచ్యువేషన్?
అయితే ప్యానల్ సభ్యులందరికీ అలాగే inews ప్రేక్షకులకు యాజమాన్యానికి మొదలు నమస్తే తెలియజేస్తూ, ఈ నంబరింగ్.